ఎప్పుడు చేసినా ఇవి నచ్చని వాళ్ళైతే ఉండరు. చేసిన 2 రోజులకే ఖాళీ అయిపోవాల్సిందే. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే వరిపిండి తీసుకోవాలి. ఇవి బియ్యం కడిగి ఆరబెట్టి మెత్తగా పిండి పట్టించుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఒక గ్లాస్ వరకు వేపిన శనగపప్పు వేసుకోవాలి. ఇది పూర్తిగా పౌడర్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ అవ్వాలి. ఇప్పుడు వెడల్పుగా ఉండే ఒక పళ్ళెం తీసుకొని పిండి ఆడించి పెట్టుకున్నాం కదా, దీన్ని జల్లించుకోవాలి. ఇవి చేయడం చాలా రకాలుగా చేస్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చేస్తారు. మీరైతే ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. 4 గ్లాసుల వరిపిండికి ఒక కప్పు అంటే ఒక గ్లాస్ వరకు వేపిన శనగపప్పు తీసుకోవాలి. ఒక 2 గ్లాసుల వరకు జల్లించిన తర్వాత ఇంకొక 2 గ్లాసులు వేసుకొని జల్లించేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా రవ్వలా వచ్చింది కదా, ఇదేమీ లేకుండా పూర్తిగా జల్లించుకుంటే మెత్తగా ఉంటుంది. మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా వేసుకుని జల్లించేసుకోవాలి. నెక్స్ట్ ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకుని నీళ్లు పెట్టాను, అవి కాగుతూ ఉంటాయి. ఈ లోపు పిండిలోకి స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. 2 స్పూన్లు వాము, ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకుని మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి రబ్ చేసుకుంటూ. ఈ టైంలోనే ఉప్పు కానీ కారం కానీ సరిపోలేదనిపిస్తే వేసుకోవచ్చు. స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టాం కదా, అవి అయితే కాగిపోయాయి. ఈ పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిని ఒకసారి ముద్దలా కలిపేసేయకుండా తడి పొడిగా కలుపుకోవాలి. ముందు గరిటతో కలుపుకున్నాం కదా, వేడి చల్లారిన తర్వాత చేత్తో కలుపుకొని ఈ విధంగా ఒక సైడ్కి పెట్టేసి నొక్కేసేయాలి. ఒక్క 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకున్న కడాయి పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ, ఆల్రెడీ వేడి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ వేడి నీళ్ళు అంటే చల్లారినా పర్వాలేదు, ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి సగం వరకు కలిపాను. అది అయ్యే లోపల మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు. ఆయిల్ రాసుకున్న జంతికల గొట్టంలోకి పిండిని పెట్టేసుకోవాలి. ఆల్రెడీ స్టవ్ మీద పెట్టిన ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. అది మీడియం హీట్లో పెట్టుకోవాలి. గరిటె మీద కానీ ప్లేట్ మీద కానీ ఈ విధంగా జంతికల్లా వేసేసుకొని ఒక్కొక్కటి వేసేసుకోవడమే. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు ఒకసారి హై ఫ్లేమ్ పెట్టేసేయకుండా మీడియం హీట్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాయి అని ఎలా తెలుస్తుంది అంటే, ముందు వేసినప్పుడు నురగ వస్తుంది కదా, ఆ నురగ తగ్గిపోతుంది, కలర్ కూడా చేంజ్ అవుతాయి. మరీ డార్క్ కలర్ కాకుండా కొంచెం లైట్ కలర్ ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇంకొంచెం డార్క్ కలర్ అవుతాయి. ముందే తీసుకున్నామంటే కరెక్ట్ కలర్ అయితే వస్తుంది. ఇదిగోండి, క్రిస్పీగా చక్కగా గుల్లగా కూడా ఉంటాయి. ఇవి అందరూ చేస్తారు కదా అనుకోవచ్చు, నేనైతే ఇలా చేస్తాను. వీడియో ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.